Hello beautiful subscribers, welcome to my YouTube channel Aadvi nine six three Creations. Please do like, share and subscribe my YouTube channel. ఇది ఒకరోజు తీసిన వ్లాగ్ కాదు ఫ్రెండ్స్. మేము బీహార్ నుంచి ఆంధ్రాకి వచ్చే టైం అయింది. ఆ టైంలో రోజు కొన్ని కొన్ని వ్లాగ్స్ తీసింది. ఇది ఒకరోజు మా వారు డ్యూటీకి వెళ్ళి వచ్చేటప్పుడు నాకు కొంచెం హెల్త్ బాగాలేకపోతే ఆ రోజు పార్సిల్ తీసుకొచ్చారు ఫ్రెండ్స్. అక్కడ ఎలా ఉందో చూద్దాము. రోటీస్ ఇచ్చారు, కొంచెం రైస్ ఇచ్చారు, అలాగే ఇది పనసకాయలతో కూర చేశారు ఫ్రెండ్స్. మా వారికి అయితే ఇది అస్సలు నచ్చదు, ఈ కర్రీ అని తెలియక తీసుకొని వచ్చారు. అలాగే గోరుచిక్కుడు ఫ్రై కూడా తీసుకొని వచ్చారు. దీంట్లోనే మొత్తం ఈ మీల్స్ మొత్తం ఎంత కాస్ట్ ఉండొచ్చు అనుకుంటున్నారు? థర్టీ రూపీస్ ఉంటుందంట. ఇక్కడ లోపల చాలా తక్కువ ప్లాంట్లో. అలాగే మసాలా మజ్జిగ కూడా ప్యాకెట్ తీసుకుని వచ్చారు చూడండి పక్కనే. నేనైతే ఆశీర్వాద్ బ్రాండ్ చూడడం ఇదే. మన సైడ్ అయితే గోధుమ పిండి, కారం అవి మాత్రమే చూసుంటాం కదా, ఇక్కడ మాత్రం పాల ప్యాకెట్, పెరుగు ప్యాకెట్ అవి కూడా దొరుకుతాయి. ఇది మజ్జిగ ప్యాకెట్ అంటే నాకు ఇది చూడంగానే చాలా కామెడీగా అనిపించింది. అలాగే పప్పు కూడా దొరుకుతుంది. పప్పు అయితే పప్పులా ఉండదు ఫ్రెండ్స్, మరీ రస్ చారులాగా జారుడుగా ఉంటుంది, చప్పిడి పప్పు టేస్ట్లో ఉంటుంది. నాకైతే అస్సలు నచ్చదు. నేను ఆ గోరుచిక్కుడు కర్రీతోనే తిన్నాను. రోటీస్ ఒక త్రీ ఫోర్ ఇస్తారు, మసాలా పాపడ్ కూడా ఉంటుంది. ఇది ఇంకో రోజు మేము మా వారి బ్యాగులు అవి పార్సిల్ చేయడం కోసం తీసుకొచ్చాం ఫ్రెండ్స్ అవి. కానీ వీటిలో కొన్ని సామాన్ మాత్రం పంపించాము. మా వారు కొరియర్ వాళ్ళతో మాట్లాడుతున్నారు. నేను అద్విక్ కూడా అక్కడికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మా వాడు దిగనంటే దిగనంటాడు. సరదాగా సాయంత్రం పూట అలా బయటకు వెళ్ళాము అద్విక్ని తీసుకొని. వాడికి పొద్దు అలాగే ఇంట్లో ఉంటే పొద్దుపోదు కాబట్టి అలా బయటకు వెళ్ళాము. బయటకు వెళ్తే అక్కడ ఎగ్ రోల్ కనిపించింది. ఇంకా మా వాడికి కూడా ఎగ్ అంటే ఇష్టం, ఆమ్లెట్ అది, అందుకని తీసుకున్నాం ఫ్రెండ్స్. ఎగ్ రోల్ ఎలా చేస్తున్నారో చూడండి, మంచిగా బీట్ చేశారు. ఆమ్లెట్ వేసేసి దాన్ని బాగా వాళ్ళకి స్కిల్ బాగుంటుంది మంచిగా. మనమైతే గరిట అవన్నీ పెట్టి చాలా తిప్పడానికి చాలా కష్టపడాలి కదా, వాళ్ళు చాలా నీట్గా మంచిగా తిప్పేస్తారు. మా వారు చూడండి అక్కడ. ఇంకా అదే మంచిగా వాళ్ళు కలుపుతూ ఉంటారు మసాలా అవన్నీ కూడా, క్యాబేజీ, ఆనియన్స్ అన్నీ రకరకాలవన్నీ మసాలా కూడా ఫ్రై చేస్తూ ఉన్నారు అటు పక్కల. ఇంకా అంతలోకి ఆమ్లెట్ వేగుతూ ఉంటుంది. అలాగే కీరా అన్నీ తీసుకున్నారు. మా నాకు క్యాబేజీ అంటే నచ్చదు, అందుకే మా వారు దాంట్లో కీరా అవన్నీ మిక్స్ చేయమని చెప్పారు ఎక్కువగా. ఇంకా ముందు ఒక రోటి తీసుకొని దాని మీద మసాలాలు, క్యారెట్ అవన్నీ పెట్టేసి సాస్లు అవి కూడా పెట్టేశారు. లైట్గా నిమ్మకాయ కూడా పిండుతారు, కొంచెం మసాలా పౌడర్ అవి కూడా చల్లుతారు. మిగతావి సాసులు, ఇది చిల్లీ సాసు, అలాగే సాసులు కూడా యాడ్ చేస్తారు. దాని ఫోల్డింగ్ కూడా మంచిగా నీట్గా చేస్తారు చూడండి ఫ్రెండ్స్. నేనైతే మన సైడ్ చూడలేదు, ప్యాకింగ్ కాబట్టి అలా మూవ్ చేసి ఇచ్చేసారు. అలాగే ఇంకో రోజు ఈవినింగ్, ఒక రోజు ముందు మేము కేఫ్ వీడియో చూసారు కదా మాది, అక్కడికి వెళ్ళాము. ఇంకా మళ్ళీ వ్యూ ఎందుకులే అని తీయలేదు. అద్వికి పిజ్జా అంటే ఇష్టం, ఐస్ క్రీమ్ ఆర్డర్ చేసాం. మా వారి కోసం కోకో కోలా తీసుకున్నారు. అలాగే పాస్తా తిన్నాము, చాలా బాగుంది టేస్ట్. అలా అయిపోయింది. ఇంకో రోజు ఈవినింగ్ వచ్చే ముందు కాఫీ తాగి నేను చాలా రోజులైందని కాఫీ ఆర్డర్ పెట్టారు. కాఫీ తాగాను. ఇది క్యాంటీన్లో ఐసిహెచ్ అంటారు, ఇండియన్ కాఫీ హౌస్ అని, అక్కడికి వెళ్ళాము. అక్కడ సౌత్ ఇండియన్ ఫుడ్ కోసమే వెళ్ళాము మెయిన్గా. ఏంటంటే ఇది దోశ ఆర్డర్ పెట్టాము. అలాగే ఇంకేంటంటే నూడిల్స్ కూడా. నూడిల్స్ అయితే చెత్తలా ఉంటాయి, మన సైడ్ లాగా ఉండవు. ఇది ఇంకో రోజు ఐసిహెచ్కి వచ్చాము ఫ్రెండ్స్. అది ఫస్ట్ కొంచెం ముందు తీసింది, ఇది ఇంకో రోజు వచ్చాము. అన్ని వీడియోస్ అన్నీ ఒకేసారి కలిపి పెట్టేద్దామని, ఎందుకంటే చాలా ఎక్కువ కంటెంట్ అయితే తీయలేదు, అన్నీ కలిపి ఒకే వీడియోలోనే మీ ముందు ఉంచాలనుకుంటున్నాను. అక్కడ ఆర్డర్ చెప్పేసి కూర్చున్నాము. మా వాడు మాత్రం బాగా అతి, అందుకే అక్కడ సాస్లు, టమాటా సాస్ అవి ఏమన్నా ఉన్నా కూడా దాన్ని పాడు చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అక్కడ ఏసీలు అవన్నీ అంబియన్స్ కూడా బాగుంటుంది. ఐసిహెచ్ అంటే ఇండియన్ కాఫీ హౌస్ దాని పేరే. కాఫీ చాలా బాగుంటుంది. అలాగే మేము దోశ తినడం కోసం వచ్చాం ఫ్రెండ్స్. మా వారు ఆనియన్ దోశ చెప్పుకున్నారు, నేను మసాలా దోశ చెప్పుకున్నాను. దోశ టేస్ట్ కూడా పర్లేదు, బాగానే అనిపించింది. నాదైతే బాగుంది, మా వారిదైతే కొంచెం ఆనియన్స్ ఓవర్ ఫ్రై అయ్యాయి, అలా ఉంది. నాది మాత్రం బాగుంది. నేను మా బాబు అది తిన్నాము. Thank you for watching. Don't forget to subscribe Aadvi nine six three Creations. Please keep touching with my channel.